ఇది మన స్టేట్ police యొక్క కలెక్టివ్ ఎఫర్ట్, మాకు ముఖ్యంగా మన ఇంటెలిజెన్స్ విభాగం యొక్క ఇన్ఫర్మేషన్ అండ్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇది జరిగిందండి.
ఇది చూడండి సార్, SP గారు.
అది చూసుకుంటే అది ఎగ్జాక్ట్లీ ఎక్కడి నుండి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎలా వచ్చింది అన్నది that we cannot reveal.
Sir, ఇక్కడ ఇక్మా కూడా ఇక్కడ నుంచి వెళ్ళినట్టు సమాచారం ఉంటుంది. ఏంటి అసలు ఇక్కడ ఉన్నాడా హిక్మా?
అది that is not confirm, that is not confirm. అట్లాంటివి ఏమీ కన్ఫర్మ్
సార్, అంటే మీరు చెప్తున్న దేవు హిక్మా సంబంధించిన వ్యక్తులు కూడా ఇక్కడి నుంచి ఆపరేషన్ కొనసాగించారు కొన్ని రోజుల నుంచి.
అట్లా ఏమీ అట్లాంటిది ఎక్కడ మా దృష్టికి అయితే రాలేదు. అందుకని అంటున్నాను, మాకు కొంచెం టైం ఇస్తే this is preliminary details.
sir, Ammunition dump ఇక్కడ కూడా అంటే వ్యక్తులు ఎక్కడెక్కడ డంప్స్ ఉన్నాయి సార్?
ఇప్పుడు యాజ్ ఆఫ్ now దానికి క్లారిటీ ఇస్తాను. We have got clues team here. Clues team అనేది వచ్చింది. మార్నింగే dog squad, bomb disposal team అన్నీ వచ్చాయి. అవి ఏది కూడా అక్కడ వాళ్ళ మనుషుల్ని పట్టుకున్నాము. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన వస్తువులు అవి కూడా డిస్టర్బ్ చేయకుండా అలానే ఉంచడం జరిగింది.
సార్, మీకు అంటే వాళ్ళు
టీమ్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి వాటిని వన్ బై వన్ మేము చెక్ చేసి దాంట్లో ఏమైనా బాంబులు ఉన్నాయా, లేకపోతే ల్యాండ్ మైన్స్ ఏమైనా ఉన్నాయా, అమ్యునిషన్ ఎంత ఉంది, వెపన్స్ ఏమున్నాయి, ఏ విధమైనవి ఉన్నాయి అన్నవి కూడా మేము గమనిస్తాం.
సార్, ఇంక ఎంతసేపట్లో?
ఆపరేషన్ చేసేటప్పుడు కూడా ఏమన్నా అంటే వాళ్ళ నుంచి ఎదురు దాడి ఏమన్నా మీకు స్టార్ట్ అయిందా సార్? పొద్దున్న చేసినారు కదా,
అంటే మనకుండే ఫైర్ పవర్తో పోల్చుకుంటే వాళ్ళదేం పెద్ద ఇదేం కాదండి. ఇక్కడ షెల్టర్ జోన్లో ఉన్నారు కాబట్టి I don't think వాళ్ళు యాంటిసిపేట్ చేయలేదు.
అంటే ఎదిరించారా సార్ వాళ్ళు ఏమన్నా?
మార్నింగ్ మేము కూడా చాలా షార్ట్ స్పాన్లో వచ్చి స్విఫ్ట్ ఆపరేషన్ చేసుకుని వెళ్ళటం.
సార్.